So just one ball left.
Hi friends, అందరికీ ugadi శుభాకాంక్షలు. అష్ట ఐశ్వర్యాలతో మంచిగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే మీ ఆరోగ్యం కలిగి బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు లేసే ఇదిగో దేవుడైతే చేస్తున్నా. మా పిల్లవాళ్ళు లెగలేదు, వాళ్ళు లేసేలోపు దేవుడు చేసేద్దామని చూసా. ఇదే ఫ్రెండ్స్ మా దేవుడి గుడి. ఇంట్లో తాబేలు ఉంటే చాలా మంచిదంట. నేనైతే కొనుక్కొని వచ్చేసాను. ఇది ఈరోజు పెడుతున్నా దేవుడి గుడిలో. తాబేలు అంటే విష్ణుమూర్తి స్వామి కదా. నాకు ఇక్కడ గుడి దగ్గర, ఇదిగో మా దేవుడి గుడి దగ్గర అయితే నాకు ప్లేస్ లేదు. నేను అలా అని చెప్పేసి నా ఇక్కడ సెల్ఫ్ ఉంది, ఆ సెల్ఫ్లో అయితే పెట్టేసి ఈ సెల్ఫ్లో అయితే నేను పెట్టుకున్నాను తాబేలు, అలాగే విష్ణుమూర్తి స్వామి, లక్ష్మీదేవి, చిన్న గణేశుడు ఇక్కడైతే నేను పెట్టేసుకున్నా. గుడి రావడంతోనే ఇక్కడ ఈ పటాలకి ప్లేస్ సరిపడింది. అది సరిపడలేదని అక్కడైతే నేను పెట్టేసుకున్నాను. దీపం అయితే పెట్టుకున్నాను. నైట్ అయితే ఈ ముగ్గు అయితే వేసాను. చా వేసుకున్నా కానీ గాలికి మాత్రం కలర్స్ అన్నీ ఎగిరిపోతున్నాయి. మస్తు గాలి వేసింది నైటు. చిన్న గణపయ్య. ఇదే మా పూజ నాది అయిపోయింది, ఇప్పుడే కంప్లీట్ అయింది. ఇంక నెక్స్ట్ పచ్చడి ఇవన్నీ చేసినాక మళ్ళీ రెడీ చేయాలి.
కూడా తినడం లేదు అసలు.
ఏ తిను.
నాని, ఇంటికి వెళ్ళాక ఇస్తాను.
ఎవరో కొత్త బైక్ కొన్నారు. ఏ వెరైటీలు చేస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే బగారా రైస్ చేస్తున్నా, దానికి కాంబినేషన్ చికెన్ తెచ్చారు, అదైతే చేస్తున్నాను. వడలు కలిపి మా పిల్లలు అయితే వడలు చేయమన్నారు, వాటికైతే నేనైతే రుబ్బు వేసి పెట్టేసుకున్నాను. వాళ్ళు లేసినాకైతే వడలు అయితే చేస్తాను, వాళ్ళు ఇంకా లేగలేదు. ఏవైనా పండగలు వచ్చినాయంటే చాలు ఈ వంటలు ఇవన్నీ ఒక తలనొప్పి, కానీ తప్పదు చెయ్యాలి. మనం కాకుండా మన పిల్లల కోసమైనా చెయ్యాలి. ఊర్లో ఉంటే అమ్మలు అత్తయ్య వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు, ఇక్కడ కాబట్టి మనమే చేసుకోవాలి మన పిల్లల కోసం. పచ్చడికైతే నేనైతే మామిడికాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. వేప పువ్వు, తీపి, బెల్లం, సాల్ట్. చిన్నగా చింతపండు వేసుకుంటున్నా, ఎందుకంటే ఆల్రెడీ మామిడికాయలు పుల్లగా ఉంటుంది కాబట్టి చిన్నగా వేసుకున్నా, చిన్న ముక్క పెట్టేసుకున్నాను. చికెన్ ముక్కలేంది ముద్ద దిగదు కదా, అలా మాకైతే ముక్కలేంది అస్సలు ముద్ద దిగదు. ఎనీ టైం ఉండాలి మా ఇంట్లో అయితే నాన్ వెజ్. బగారి చికెన్.
నువ్వే కదా తీయమన్నావు, వచ్చి సీక్రెట్ చెప్పినావు, ఇప్పుడేమో సర్ప్రైజ్ చేస్తావు.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే మేము వడలు చేస్తున్నాం. చెప్పు ఏం చేస్తావు? డాడీ ఫోన్ తీసుకుంటు. ఏం మీ ఇద్దరు ఏం చేస్తున్నారా నాని? అత్తన్న నువ్వు ఏం చేస్తున్నారు? ఏమైంది వెళ్ళిపోతున్నా?